డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా రాయవరం మండలం వెదురుపాక సర్పంచ్ మల్లిడి సూరారెడ్డి ఆధ్వర్యంలో MLC తోట త్రిమూర్తులు చేతుల మీదుగా చేయూత, ఆసరా మరియు ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా MLC తోట త్రిమూర్తులు మాట్లాడుతూ ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వ్యక్తి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నల్లిమిల్లి మంగతాయారు, ప్రచార కమిటీ చైర్మన్ సిరిపురపు శ్రీనివాస్, సత్తి పద్మారెడ్డి, తాడి బుల్లి వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఒకప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసింది, ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు అనేటువంటిది మాత్రం మీరందరూ గమనించవలసినటువంటి అవసరం ఉందనేటువంటిది మనం చేస్తున్నాం. మీరు ఏది ఏమైనప్పటికీ ఇచ్చిన మాట మీద కట్టుబడేటువంటి, ఇచ్చిన మాట కట్టుబడి ప్రతి వాగ్దానాన్ని నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏదో ఓట్ల కోసమే హామీలు ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి చంద్రబాబు నాయుడు గారికి పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి పరిపాలనలో ఉన్నటువంటి వ్యత్యాసాన్ని ఒకసారి మనందరం ఆలోచన చేయాలనేటువంటిది మనం చేస్తున్నాం. 2014లో అనేక హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా సంఘాలకే రుణమాఫీ చేస్తానని చెప్పేసి ఏమీ చేయలేదు. వాళ్ళు మీకు నచ్చినటువంటి పార్టీకి ఓటేసుకున్నారు. అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసిన వాళ్ళు కాదు. ఇక్కడ తెలుగుదేశానికో జనసేనకో మీకు నచ్చినటువంటి వైసీపీకో ఏదో పార్టీ ఓటేశారు. అయినప్పటికీ ప్రభుత్వం మాత్రం పథకాలు అందరికీ ఇస్తుంది, ఏ ఒక్కరికి వదలకుండా ఇచ్చింది అనేటువంటిది కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మరి ఏది ఏమైనప్పటికీ ఈరోజు చేయూత కింద ఈ గ్రామంలో 170 మందికి 18,750 రూపాయలు చెప్పి మొదటి విడతలో డబ్బులు పడ్డాయి. రెండో విడతలో 185 మందికి, మూడో విడతలో 200 మందికి, నాలుగో విడతలో 273 మందికి చేయూత కింద డబ్బులు పడ్డాయి. అంటే లబ్ధిదారులను పెంచుకొలిది ప్రభుత్వం మీద భారం పెరుగుతుంది. అయినప్పటికీ కూడా అర్హత ఉన్నటువంటి ఏ ఒక్కరిని వదలకుండా అందరికీ డబ్బులు వేసినటువంటి జగన్మోహన్ రెడ్డి. చాలా ప్రభుత్వాల్లో మొదలైనటువంటి పథకాలను ఏ విధంగా తగ్గిందా, వయసు ప్రభుత్వం మీద భారం తగ్గిందాం అనేటువంటి చూస్తే తెలుగుదేశం ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అలా కాదు. 170 మంది లబ్ధిదారులు మొదలైనటువంటి మొదటి విడత నుంచి ఏ రోజు ఐదో విడత వచ్చేటప్పటికి 237 మందికి వరకు ఈ డబ్బులు వేయటం జరిగింది. ఇక ఇక్కడ చూసుకుంటే మీరు జోగేశ్వరరావు గారు, ఈ జోగేశ్వరరావు గారు అనేటువంటి వ్యక్తి మూడోసారి ఎమ్మెల్యే. ఇక్కడ మీ గ్రామానికి ఏం జరిగింది అనేటువంటిది ఒకసారి మీరు చూసుకోండి. ఎవరికన్నా ఒక సెంటు భూమి ఇచ్చారు ఎవరికన్నా ఎప్పుడన్నా ఈ గ్రామంలో? ఏమా ఒక సెంటు భూమి అంటే సెంటు భూమి కూడా జోగేశ్వరరావు వాళ్ళు మీరు ఎవరో లబ్ధి పొందినటువంటి వాళ్ళు కాదు. ఈ రోజు ఇంతమందికి ఈ గ్రామంలో ఉన్నటువంటి సుమారు 5 ఎకరాల 45 సెంట్లు భూమి తీసుకునేది 194 మందికి ఈ రోజున ఇక్కడ పట్టాలు ఇవ్వడం జరిగింది. దీంట్లో రిజిస్ట్రేషన్ చేయించేటువంటి పట్టాలే కాకుండా రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ గా 145 మందికి 140 మందికి ఇస్తున్నాం. అంటే ఒక రూపాయి ఖర్చు పెట్టక్క లేకుండా మీరు మీకు ఈ డాక్యుమెంట్ రూపంలో రిజిస్ట్రేషన్ చేసి ఇస్తున్నారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. అంటే కొంచెం ఊరికి దూరం అయినప్పటికీ దగ్గరలో ఎక్కడ లేనటువంటి కారణం చేత తీసుకుని ఇవ్వడం జరిగింది. ఊరికి దగ్గరలో ఉంటే ఇంకా సౌకర్యంగా ఉండు మీకు, కానీ మరి దగ్గరలో ఎవరో అమ్మేవాళ్ళు లేని కారణం చేత ఇంత దూరంలో తీసుకుని ఇవ్వడం జరిగింది. మీరు
కానీ మన జగనన్న వచ్చిన తర్వాత 6 సంవత్సరాలకు ఒకసారి కొత్త పెన్షన్ ఇస్తున్నారు. అదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 1000 రూపాయలు లంచం ఇస్తే కానీ మీకు కొత్త పెన్షన్ వచ్చేది కాదు. కానీ ఇప్పుడు మన జగనన్న వచ్చిన తర్వాత అవినీతి లేని పరిపాలన అందిస్తున్నారు. ఎవరికి 10 రూపాయలు ఇవ్వాల్సిన పని లేదు, అందరికీ కూడా అవినీతి లేని పరిపాలన ఆయన అందిస్తున్నారు. మరి అలాగే పెన్షన్ తీసుకోవాలన్నా కూడా మీరు చాలా ఇబ్బంది పడాల్సి వచ్చేది. అలాగే రేషన్ ఉంది, ఇప్పుడు మీ ఇంటి గుమ్మం వస్తుంది. ఇలా చెప్పుకోవాలంటే ఎన్నో పథకాలు మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు చెప్పాలంటే ఒక రోజు సరిపోదు. అదే మన చంద్రబాబు నాయుడు గారు ఎన్ని పథకాలు ఇచ్చేవారు, వేలు మీద లెక్క పెట్టచ్చు. ఒక ఇల్లు కట్టుకుంటే ఇచ్చేవారు, దానికి 10,000, ఇంటిలో నెత్తే 10,000 తీసుకునేవారు. కానీ మనకి మన జగనన్న వచ్చిన తర్వాత ఎవరికీ 10 రూపాయలు ఇవ్వాల్సిన పని లేదు. మరి ఇదంతా మీరు గ్రహించుకోండి. అలాగే జోగేశ్వరరావు గారు మనం 3 సార్లు ఎమ్మెల్యేగా మనం లెక్కించుకున్నాం జోగేశ్వరరావు గారిని. మరి ఆయన ఏమైనా చేశారా? ఏం చేయలేదు. మరి.